news81కు స్వాగతం. జగిత్యాల డిఎస్పిని కలిసిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. గొల్లపల్లి మండల కేంద్రానికి చెందిన దండ్ల శ్రీనివాస్పై మంత్రి అనుచరుల దాడి సంఘటనపై DSP రఘుచందర్ని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ జడ్పీ చైర్పర్సన్ dava vasantha సురేష్లు కలిశారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ దాడి సంఘటనపై తక్షణమే విచారణ జరిపించాలని, దాడి వెనుక ఉన్న నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ దాడిలో పాల్గొన్న వారికి నేర చరిత్ర ఉందని, వారిని స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకుల అండదండలతో వారు రెచ్చిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై DSP raghu chander మాట్లాడుతూ నిందితులపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టామని, వారంతా పరారీలో ఉన్నారని, వారిని ట్రేస్ చేసి పట్టుకుంటామని తెలిపారు. అనంతరం బాధితుని ఆసుపత్రిలో కలిసి మెరుగైన వైద్యం అందించేలా చూడాలని మాజీ మంత్రి కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీ వైస్ చైర్మన్ హరిచరణ్ రావు, మాజీ జడ్పీటీసీ పార్టీ అధ్యక్షుడు గోస్కుల జలంధర్, మాజీ వైస్ ఎంపీపీ ఆవుల సత్యం, పిఎస్సిఎస్ చైర్మన్ వెంకట మాధవరావు, మాజీ సర్పంచ్ రవీందర్, మాజీ ఉప సర్పంచ్ మారం శేఖర్, అశోక్రావు, మండల యూత్ అధ్యక్షులు చెవుల రవీందర్, బాలబత్తుల కిషన్, బీఆర్ఎస్వి మండల అధ్యక్షులు ఆవారి చందు మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు మాట్లాడినా బెదిరిస్తున్నారు.
ఆరోపణ ఇటు నా ధర్మపురి ఎస్ఐ అట్లా ఉన్నాడు, సిఐ అట్లా ఉన్నాడు. మరీ గంతనా పోలీస్ లెక్క పని చేయకపోతే ఎట్లా? మేము కూడా 10 ఏళ్ళు గవర్నమెంట్ ఉన్నాం. నేను 10 ఏళ్ళు క్యాబినెట్ ఉన్నా, ఇట్లా చేసినాము.
ఓకే,
ఇలా ఏం చెప్తారు ఆశ్చర్యం చెప్పండి.
చెప్పినా సార్, మేము 2 రోజులు కూడా మొత్తం వాళ్ళని అరెస్ట్ చేస్తాం. నాన్ బెయిలబుల్ కేసు అయింది, చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకున్నా నడుస్తుంది.
నిన్న సిఐ గారు అసలు కేసు లేదు, ఏం చేసుకో చేసుకోపోమంటాడు.
కేసు లేదు అనేది తప్పు, ఆల్రెడీ వాళ్ళకు కూడా తెలుసు కేసు ఇచ్చిండ్రు.
నువ్వు బయటికి నడు.
అట్లా కాదు, ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు వినండి, మీరు మాట్లాడింది నేను వినాను, నువ్వు కూడా మాట్లాడేటప్పుడు వినండి.
ఎంపీపీని ఆ మెడబట్టి బయటకు ఎంత వెళ్ళగొట్టిరు.
నేను చేస్తాను, నేను ఇంకోసారి కాకుండా నేను చేస్తాను.
ధర్మపురి బాగా హరాస్మెంట్ ఉన్నది. ఇప్పుడు మేము ఇదివరకు, మీరు నమ్మండి, 2 సంవత్సరాల దగ్గరికి వస్తుంది కానీ ఒక్క ఫోన్ కూడా చేయలేదు మేము ధర్మపురి పోలీస్ స్టేషన్. అంత దౌర్జన్యం నడుస్తాను ఇష్టారాజ్యం. ఆ ఎస్ఐ అయితే ఒక్క కండువా కప్పుకొని తిరుగుడే తక్కువ. మా వాళ్ళు చూస్తూ రెండో రోజు కండువా కప్పుతారు. నాతో అంటారు, ఈ కండువా కప్పుతాం సార్ అని. సరే కేసు అయితే అవుతుంది కావచ్చు, కానీ ఏమవుతుంది, ఆయన పనిలో పోతుంది. మరీ గంత మెనగేసుకున్నట్టు చేస్తే ఎట్లా?
పొద్దున ఇంటికి ఒక పోలీసు ఆఫీసర్ అడ్డం బయటికి వెళ్ళాం, బయటికి వెళ్ళాం, గూడెం
ఇంటికి ఒక పోలీసు సార్,
వీళ్ళ
మొత్తం.
ఎస్ఐ గారు, సిఐ గారు అందరు వచ్చారు, మొత్తం ముట్టడి చేసారు ఇండ్లు.
కాలనీలా
ఆయన
వచ్చి దేనికి వచ్చింది? కానూను చేయడానికి వచ్చింది, రాకుండా చేయడానికి కాదు. రాకుండా చేయడానికి వస్తే మీరు రారు కదా.
వీళ్ళు ఎంబడి పడ్డారు సార్. ఇప్పుడు జగిత్యాల వస్తే జగిత్యాల
మాయమ్మ కూడా జగిత్యాల వద్దనంటే
అందరూ రాణిస్తలేరు సార్.
కాదు, నేను అనేది ఏంటంటే, ఇప్పుడు సార్లకు రిప్రజెంట్ చేసినప్పుడు కరెక్ట్ చేయండి. మీరు వచ్చి మాట్లాడినా పోవద్దని చెప్పిందా?
పోదని చేసారు సార్ ఇక్కడికి.
మరి పోవద్దని ఎందుకు చెప్తారు? ఎందుకు చెప్తారు పోవద్దని?
పోవద్దన్నారు సార్.
ఇక్కడ సిఐ గారు పిలుస్తున్నారు, అక్కడికి రా అంటున్నారు.
జగిత్యాల నుండి మాకు ఫోన్లు వస్తున్నాయి, మీరు ఏదో చేయాలనుకుంటున్నారని అన్నాడు ఆయన. సిఐ అన్నారు.
సరే, ఓకే, అదంతా ఇప్పుడు అది మనకు సంబంధం లేదు.
రైట్, మీరైతే సీరియస్గా కేసు
తప్పకుండా సార్.
సార్, జైలు శిక్ష పడ్డ తర్వాత కూడా మాకు ప్రాణ భయం అండి.
అది ఇప్పుడే కాదమ్మా కోర్టులో. ఆహా, మీ ప్రాణమే ఏం కాదు, ఏం కాదు.
బైండ్ ఓవర్ చేస్తాం.
ఇక అట్లాంటి ఎంతమందిని చంపుతారమ్మా చూద్దాం.
కొద్దిగా మాజీ
బాగా కేసులు ఉన్నాయట, రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేయరు?
ఓకే సార్,
సార్, కొద్దిగా మాజీ ప్రజాప్రతినిధులు ఉంటారు, కొద్దిగా పోలీస్ స్టేషన్ కొద్దిగా దరఖాస్తు కూడా తీసుకునే పరిస్థితి లేదు సార్.
మరి చాలా కేసులు ఉన్నాయట కదా.
దాని ప్రకారం మనం చేస్తాం.
ఒకసారి మీరు చర్య తీసుకుంటే ఇట్లా జరగదు. అది వాళ్ళ పార్టీ కూడా మంచిదే. ఇప్పుడు బాగా బదనామయ్యింది వీళ్ళ విషయం. ఎక్కడెక్కడ తగిలింది బాబు దెబ్బలు? వాళ్ళకు తగిలినాయి కూడా. ఏం చేస్తారు మరి? వాళ్ళతో ఏమైనా గొడవ ఉందా? చాలా బాగా జరిగింది. మంచి.